Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి శాంతిప్రియ హాస్పిటల్లో ఘనంగా మహిళా దినోత్సవం వేడుకలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని శాంతిప్రియ హాస్పిటల్లో శనివారం శాంతిప్రియ హాస్పిటల్ ఎండి డాక్టర్ శాంతిప్రియ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ముందుగా ఆసుపత్రికి వచ్చిన ప్రజలతో డాక్టర్ శాంతిప్రియ కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకుంటూ సంబరాలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ స్త్రీమూర్తి గొప్పతనాన్ని వివరిస్తూ స్త్రీలు సంకల్ప బలంతో ఏమైనా సాధించగలరని అన్నారు. ప్రస్తుత సమాజంలో మహిళలు పురుషులతో సమానంగా అన్ని రంగాలలో రాణిస్తున్నారని ఆయన తెలిపారు. స్త్రీలు స్వయం కృషితో ఏ రంగంలోనైనా రాణించగలరని తెలియజేశారు. మహిళలు చదువుకుంటే భవిష్యత్తులో ఉన్నత స్థానంలో తన కాళ్లపై తానే నిలబడతారని పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా మహిళలను గౌరవించడానికి, అభినందించడానికి ప్రతి సంవత్సరం మార్చి 8న మనం అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నామని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే.
నన్ను కుమారి.
ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా మనమందరము ఇక్కడ మన హాస్పిటల్లో కేక్ కట్ చేసుకొని, నోరు తీపి చేసుకొని, మనమందరము ఇంట్లో పని కాకుండా ఎంతో ధైర్యంగా అన్ని పనులు ముందుకు చేసుకుంటూ వెళ్ళిపోవాలని చెప్పి ఒక సదుద్దేశంతోనే Women's Day. Actually Women's Day ఎందుకు సెలబ్రేట్ చేస్తారంటే, ఏదో అందరూ వంటింట్లో కుందేలు లాగే కాదు, అవసరం వస్తే చొక్కాగాని పట్టుకొని మన హక్కులను మనం సాధించుకోవచ్చు అని చెప్పుకోవడానికే ఈ హ్యాపీ ఉమెన్స్ డే అని సెలబ్రేట్ చేస్తూ అందరూ ఆడవాళ్ళని చదువు వైపుకు ముందుకు తీసుకెళ్లాలని, అవసరం ఉన్నప్పుడు మనకు సహాయం అవసరం ఉన్న చోట గొంతెత్తి మాట్లాడే ఇది రావాలని చెప్పే ఒక ఉద్దేశంతోనే ఈ ఉమెన్స్ డే సెలబ్రేట్ చేస్తున్నారు. మనమైతే కనుక మన హాస్పిటల్లో వచ్చే పేషెంట్స్ ఎవ్రీ ఇయర్ ఇట్లనే సెలబ్రేట్ చేసుకుంటాం. మా ఉమెన్స్ డే ఎట్లుంటుందంటే మీరందరూ హ్యాపీగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ హ్యాపీ ఉమెన్స్ డే.
నువ్వు పట్టుకోమ్మా, పట్టుకో, దూరం ఉంది కమ్మని.
అందరం గట్టిగా పట్టుకుంటే బలంగా తెగుతుంది కేక్. మన హాస్పిటల్లో అయితే అమ్మలు, పిల్లలు అందరు ఉంటారు కాబట్టి ఈరోజు నేనే మీకు తినిపిస్తాను.
ఇటు చూడమ్మా. చిట్టి అక్క, ఇటు చూడండి అక్క.
నువ్వురా, నువ్వు ఇంపార్టెంట్. నువ్వు ఇంత బాబనా బాబా నువ్వు మాలేకొస్తువా అయితే హ్యాపీ ఉమెన్స్ డే. తినప్పా. ఇంతమంది గోపికలలో నువ్వు శ్రీకృష్ణుడు అయితివే. అమ్మకు పెడదాం ఈరోజు మమ్మీకి.
నువ్వు అట్లా తినిపిమ్మా. ఇది ఫోటో ఇట్లా చూడగల, ఫోటో కల్లా స్టైల్ అట్లా ఉండమ్మా.
Thank you.
Madam తినిపినమ్మా, మీరు తినిపియండి.
ఉంది, ఇంకా చాలు నాకు తినిపించేది. అందరికీ ముక్కలు చేసి తినిపించండి. నాతో ఎప్పుడు తోడుగా నన్ను చూసుకుంటూ నాకు రైట్ అండ్ లెఫ్ట్ హ్యాండ్లుగా ఉండే మా ఇద్దరు ఆడపిల్లలకి happy women's day. Next women's day కల్లా నువ్వు ఉమెన్ అయిపోలే పెళ్లి చేసుకొని.
అవుతుంది.
Thank you.
ఆయనైతే అవుతుంది, ఆయన డౌటే.
చూడాలి ఎవరెవరు అవుతారో. Thank you రా. అందరికీ పీసెస్ చేసేసి ఈ పంట చెప్తా.